లైఫ్లో టైం వేస్ట్ అయ్యే పనులు చేయకు. టైం వేస్ట్ చేసే అంటే టైం వేస్ట్ అయ్యే పనులు ఏమున్నాయంటే ఓవర్ థింకింగ్, అధికంగా ఆలోచించడం. అది నీకు బిజినెస్ పర్పస్ ఆలోచిస్తే పర్వాలేదు, కానీ ఎవడో ఏమన్నాడు, ఎవడో లొల్లి పెట్టుకుని ఇవాళ నా టైం బాగోలేదు అంటే వ్యక్తితో లొల్లి అయింది అంటే పాత లొల్లిలు ఇవన్నీ ఇవన్నీ వేస్ట్ ఆఫ్ టైం. అండ్ ఎవడో నిన్ను చూసి కామెంట్ చేసిండంటే అది కూడా వేస్ట్ ఆఫ్ టైం, దాని గురించి ఆలోచించొద్దు. పేరెంట్స్ తిట్టినా అది కూడా ఆలోచించొద్దు, అది కూడా టైం వేస్ట్ పని. వాళ్ళు కామన్ తిడుతూ ఉంటారు. ఫ్రెండ్స్ ఒర్రిరని, బయట ఎవడో సొసైటీలో ఎవడో ఒర్రిండని అన్నీ పట్టించుకోవద్దు. లైఫ్లో అన్నీ పట్టించుకుంటే ముందుకు సాగలేం, అన్నీ వదిలేయాలి ఎప్పటికప్పుడు. పిచ్చిలా తీసుకోవాలి. నువ్వు ఒక గోల్ రీచ్ అయ్యేదాకా, నువ్వు సక్సెస్ అయ్యేదాకా, నీ నీ బ్యాంకులో డబ్బు నిండేదాకా సైలెంట్ ఉండడం బెస్ట్. నీ లైఫ్ మీదకి థ్రెట్కి వస్తుందంటే ఊరుకోవద్దు. ఏదో నార్మల్ ముచ్చట్లు టైంపాస్ ఏదో పనికి మాలినవి అంటే వదిలేయాలి. ఇవన్నీ గురించి ఆలోచించకుండా రి రియాక్ట్ అవ్వకుండా కూర్చుంటే అనుకో టైం వేస్ట్ అవుతుంది తప్ప లాభం లేదు. ముఖ్యంగా టైం వేస్ట్ అయ్యే పనులు ఇవే. పేరెంట్స్ తిడితే ఆలోచించడం, ఫ్రెండ్స్ తోటి లొల్లిలు, బయట లొల్లిలు, లవర్ ఏమో అన్నదని అదొకటి, ఎవడో అన్నోన్ పర్సన్ రోడ్డు మీద పోంగా తిట్టిండని, ఇవన్నీ పట్టించుకోవద్దు. అన్నీ అన్నీ పట్టించుకుంటే టైం వేస్ట్ అంతే. అప్పుడే నువ్వు అన్నీ పట్టించుకుంటూ కూర్చున్నావు అనుకో నీ పని కాదు. ముఖ్యంగా వీటి గురించి ఆలోచించుకుంటే నీ రోజు గడిచిపోతుంది, టైం వేస్ట్ తప్ప లాభం లేదు. అన్నీ పట్టించుకోవద్దు, వదిలేయాలి. వదిలేస్తేనే నీ పని చేసుకోగలుగుతావు, లేకుంటే చేసుకోలేవు. సక్సెస్ కావాలనుకుంటే అన్నీ వదిలేసి వర్క్ మీద ఫోకస్ పెట్టు. ఇంకొకడి గురించి ఎందుకురా మనకు అవసరం, వదిలేయాలి అంతే.